ఇది తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం. తెలంగాణ అమరుల ఆత్మ వంచన జరుగుతున్నదనే అభిప్రాయం ఇక్కడ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఇక్కడ పెడుతున్నారు కదా. సో దీనికి ఏంటంటే నేను తెలంగాణ ప్రజలకు కావచ్చు, ఈవెన్ తెలుగు ప్రజలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళ అందరికీ కూడా చెప్పేది ఏంటంటే, తనను బాలసుబ్రహ్మణ్యం గారిని వ్యక్తిగతంగా మాకు కించపరచాలని కానీ అవమానపరచాలని కానీ వాళ్ళని వారిని తక్కువ చేసి చూపించాలని కానీ మాకు ఎక్కడ ఉద్దేశం లేదు. ఓకే, నిన్న కెమెరా పట్టుకొని వచ్చినప్పుడు ఆయన వాళ్ళ బామ్మర్ది, ఆయన పేరు శుభలేఖ సుధాకర్, సుధాకర్ అంటే ఆయన కెమెరా గుంజుకున్నాడు. గుంజుకునే ప్రయత్నం చేస్తుంటే అది ఆ ఫ్రిక్షన్ జరిగింది. సరే, అది ఆ పక్కకు పెడితే ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళవి చాలామంది కళాకారులు, కవులు, ఏదైతే ఇప్పుడు రవీంద్ర భారతి తెలంగాణ గుండెకాయనటువంటి హైదరాబాద్లో రవీంద్ర భారతిలో తెలంగాణ కళలకు ప్రతిరూపంగా ప్రతిబింబంగా ఇది నిలిచింది కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ విగ్రహాలు వాటికి ప్రాధాన్యత ఉండాలనా లేదా అనేది ఒకటి ప్రధానమైన ప్రశ్న దీంట్లో. సో దీంట్లో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు తనకన్నా గొప్ప వాళ్ళ, చిన్నవాళ్ళ, పెద్దవాళ్ళ అనేది పక్కకు పడేస్తే చాలామంది ఈ ప్రాంతంలో పుట్టినటువంటి వాళ్లకు ఇక్కడ జాగా లేకుండా ఆంధ్ర ప్రాంతంలో పుట్టినటువంటి వాళ్ళు, ఆంధ్ర ప్రాంతం ఇప్పుడు మీరు అనొచ్చు ఈయన ఈయనదే ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే, దీని ఈ సందర్భంలో నేను ఒక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, బాల బాలసుబ్రహ్మణ్యం గారి దగ్గరికి జయ జయ హే తెలంగాణ పాటను రెండు వేల నాలుగులో పాడిపిద్దామని చెప్పి తీసుకుపోతే ఆయన ఒప్పుకున్నాడు, పైసలు కూడా తీసుకున్నాడు. దానికి పాట పాడేందుకు పైసలు కూడా తీసుకున్నాడు. ఇక్కడ నుంచి రసమయి బాలకిషన్ ఈ సాంస్కృతిక సారథి సారథి చైర్మన్ ఉండి ఇంతకుముందు, ఆయన అప్పుడు రెండు వేల నాలుగులో మద్రాసు పోయిన తర్వాత ఆ స్టూడియో ఉంటుంది ఆయన పక్కకు, దాని తర్వాత ఆయన ఇంటికాడికి పోయినరు. పోయిన తర్వాత పైసలు కూడా తీసుకున్న తర్వాత ఆయనే ఆడ అబ్జెక్షన్ చేసింది ఏంటంటే, గోదావరి కృష్ణమ్మలు మనబీళ్లకు మల్లాలి, పచ్చని మాగాణాలతో పసిడి సిరులు పండాలి, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షమై ఉండాలి, స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి అనే పదం ఉంటుంది అందులో. అయితే స్వరాష్ట్రం అనే పదం తీస్తేనే వాడతా, లేకపోతే నేను వాడా, నేను నేను సమైక్యవాదిని అని చెప్పి చెప్పిండు ఆయన క్లియర్గా. సో అని ఇచ్చిన పైసలు మళ్ళీ ఆయన తీసుకున్న పైసలు రిటర్న్ చేసిండు. ఓకే, సో ఆ తనకు తన తనకు ఒక ప్రాంతీయవాదం అనేది తన తన లోపల ఉన్నది అనేది చాలా చాలా క్లియర్ కట్గా కనబడుతున్న దాంట్లో. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈ ప్రాంతం అదే సేమ్ అదే ఉదాహరణ తీసుకుంటే అదే పాటను వైజాగ్ విజయనగరం సంబంధించినటువంటి రామకృష్ణ తన ఘంటసాల, ఇప్పుడు ఇక్కడ పెట్టారు కదా, ఘంటసాలకు సమకాలికుడు, ఘంటసాలతోని పోటీ పడ్డాడు. తర్వాత బాలసుబ్రహ్మణ్యంతో కూడా పోటీ పడ్డాడు రామకృష్ణ, అది విజయనగరం. తన ఈ పాటను వెంటనే ఒక పైసా తీసుకోకుండా పోయేటప్పుడు ఏదో ఆయన వద్దంటుంటే డీజిల్ పైసలు చేతిలో పెడితే అడిగిన వెంటనే దాంట్లో చరణాలు ఏమున్నాయి ఏందని ఏం అడగకుండా జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనే పాట రామకృష్ణ అదే ఆంధ్రాకు సంబంధించినటువంటి అతనితోని పాడిపించారు. తనకు తనది పెట్టదలుచుకునేది ఉంటే తన విగ్రహం పెట్టాలి. ఈ గవర్నమెంట్ ఈయన వచ్చిన తర్వాత అయితే ఆయన ఆబ్జెక్షన్ చేసింది దేనికి, అక్కడ ఒక లాస్ట్ స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలంటే స్వరాష్ట్రం అనే పదం తీస్తే పాడతా అంటే స్వరాష్ట్రం అనే పదం తీయాలన్నా వద్దా అని మళ్ళీ అందెశ్రీ అన్నకు ఫోన్ చేసి అడిగితే అందెశ్రీ అన్న ఒప్పుకోలేదానికి సవాలే లేదు, స్వరాష్ట్రం అనే తీసేది లేదు లేదు, బాలసుబ్రహ్మణ్యం కాదు బాలసుబ్రహ్మణ్యం బాబు పాడతా అన్నా కానీ మాకు అవసరం లేదు, ఆయన పాడితే పాడని లేకుంటే లేదని రిజెక్ట్ చేసిండు ఆయన. సో రామకృష్ణ రామకృష్ణ అని అదే మీ ఆంధ్రాకు సంబంధించినటువంటి గాయకుడు, అద్భుతమైన గాయకుడు, ఆయనే పా ఆయన పాడిండు, ఏం వెనక ముందు లేకుండా భేషజాలు లేకుండా ఆయన వచ్చి ఇక్కడ పాడిండు. తనకు ఈ ఇక్కడ రాష్ట్రీయ గీతంగా ప్రకటించినప్పుడు కూడా ఆయన సంతాప సభ అప్పుడు కూడా కనీసం ఇక్కడ తన పేరు ఉచ్చరించలేదు. ఓకే, ఇంకొకటి ఆయన ఆ రామకృష్ణను మర్చిపోవడం అనేది చాలా దారుణం. గత ప్రభుత్వం మర్చిపోయింది, ఈ ప్రభుత్వం కూడా మర్చిపోయింది. అయితే మేము నేను ఇక్కడ ఏంటంటే తెలంగాణ అంశాన్ని భీకరంగా ఇక్కడ జనాలు చచ్చిపోతుంటే కూడా, విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటుంటే కూడా ఒక్కనాడు కూడా ఈ ప్రజల గురించి, ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి, ఇక్కడ జరుగుతున్నటువంటి విద్యార్థుల సావులకు కనీసం సంతాపము, కనీసం అరే సావకుండ్రి అని అనే అననటువంటి వాళ్ళై వాళ్ళ విగ్రహాలు ఇక్కడ తీసుకొచ్చి పెట్టుడు ఎక్కడిది. ఇంకొకటి ఇక్కడ పైడి జయరాజు, ఓకే, దాదాపు డెబ్బై సంవత్సరాలు, అరవై ఆరు అరవై ఎనిమిది సంవత్సరాలు సినిమా ఫీల్డ్లో, ఇది ఎవరు తెలియదు, చాలామంది తెలియదు, సిరిసిల్ల ప్రాంతం ప్రాంతానికి సంబంధించినటువంటి ఆయనే దాదాపు ఎనిమిది తొమ్మిది భాషలల్లా హిందీ హిందీలనైతే ఎవరు అశోక్ కుమార్ తోటి, మన ఈయన పేరు పృథ్వీరాజ్ చౌహాన్ తోని, అటువంటి వాళ్ళతోని సమకాలికంగా ఆర్టిస్ట్గా యాక్టర్గా ఉన్నటువంటి వ్యక్తిది వాళ్ళది పెట్టాలి, వాళ్ళని అగౌరవపరుస్తున్నారు. ప్రభాకర్ రెడ్డి గారు, మందాడ ప్రభాకర్ రెడ్డి గారు, మందాడి ప్రభాకర్ రెడ్డి గారు ఆయనే దాదాపు నాలుగు వందల డెబ్బై సినిమాలు, మంచి మంచి సినిమాలు ఆయన ఈయన స్టోరీ రైటర్, తన యాక్టరు, తన అందరూ సినిమా వాళ్ళు మొత్తం చెన్నైకి వెళ్ళి ఇక్కడికి వస్తు ఇక్కడికి వస్తుంటే ఎన్టీ రామారావు భూములు తీసుకున్నాడు, ఇక్కడ నాగేశ్వరరావు భూములు తీసుకున్నాడు, రాఘవేందర్రావు భూములు తీసుకున్నాడు, అన్ని కుటుంబాల వాళ్ళు ఇక్కడ భూములు జాగాలు తీసుకున్నారు, గవర్నమెంట్ వాళ్ళకు దారాదత్తం చేసి ఇచ్చింది. కానీ ఈ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డ, మా తుంగతుర్తికి సంబంధించినటువంటి బిడ్డ, తన పది పది పన్నెండు ఎకరాలు ఇక్కడ ఇవాళ అది రెండు వేల కోట్లకు పైన ఉంటుంది చిత్రపురి కాలనీలో. తన భూమి భూమి రాసిస్తే తన ఎక్కడ కూడా బొమ్మ తనది విగ్రహం ఇక్కడ కనబడదు. ఇగో వాటి గురించి మేము మాట్లాడదలుచుకున్నాము. ఇవాళ కత్తి కాంతారావు అంటే మొత్తం తెలుసు, పౌరాణికం కావచ్చు, ఏ పాత్రలు చేసినా కానీ ఎక్కడున్నా కానీ. కోదాడికి సంబంధించినటువంటి ఆయనది బెట్టరు, కరీంనగర్ సంబంధించినటువంటి నారాయణ కావచ్చు, ఇట్లా నువ్వు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇట్లా మా సుక్క సత్తయ్య గారు కొన్ని వేల ప్రోగ్రాంలు ఇక్కడ కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి ఒగ్గు కళారూపాన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి, తెలంగాణ మాండలికాన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి సుక్క సత్తయ్య గారి విగ్రహం ఎందుకు ఉండదు? మిద్దరాములు గారి విగ్రహం ఎందుకు ఉండదు? గద్దరన్న విగ్రహం ఎందుకు ఉండదు? ఇక్కడ అందెశ్రీ గారి విగ్రహం ఎందుకు ఉండదు? గూడు అంజన్న గారి విగ్రహం ఎందుకు ఉండదు? దొరేందురో దొర పీకుడేందురో అని రాసిన గూడు అంజన్న విగ్రహం ఎందుకు ఉండదు? ముచ్చర్ల సత్యనారాయణ గారి సత్యనారాయణ గారి విగ్రహం ఎందుకు ఉండదు? తెలంగాణ సోదర అని రాసినటువంటి వాళ్ళ వాళ్ళ విగ్రహాలు ఎందుకు ఉండయి? ఇంకొకటి ఈయన అంటున్నారు ప్రపంచం, నిన్న నేను విన్నా ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన అన్నారు కదా, మా తెలంగాణలో మా బిడ్డ, మా వరంగల్ బిడ్డ, మా ఏంది mimicry artist Nerella Venumadhav United Nation ఆర్గనైజేషన్లలో కూడా తన ప్రజెంటేషన్స్ ఇచ్చిండు. మెకనైజ్ గోల్డ్కి సంబంధించినటువంటి ఆయనది మిమిక్రీ అంటే ప్రపంచం మొత్తం యుఎస్ ప్రెసిడెంట్ కాడికి ఒక్కసారి షాక్ అయిపోయింది ఆయన అది విన్న తర్వాత. సో ఇంత ఇంత అద్భుతమైనటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్న తర్వాత వాళ్ళవి పెట్టకుండా రేపు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవడో బయటి దేశాలకి వెళ్ళి కావచ్చు, నువ్వు మొన్న ప్రపంచ సుందరిమణుల ఫోటో ప్రోగ్రామ్ చేసినావు కదా, వీడికి వస్తే వీళ్ళు ఏ ప్రాంతమయ్యా అంటే పక్క రాష్ట్రం వాళ్ళని చూపిస్తారా? వీళ్ళని చూపిస్తే ఇది అవమానం తెలంగాణకు. ఇది దీన్ని వ్యతిరేకిస్తున్నాం మేము. నేను మేము మేము ఆయన ఉండొచ్చు చాలా, ఆయన ఒక కమర్షియల్ ఆర్టిస్టు ఓకే, కానీ ఇలా ప్రజల గురించి ఇక్కడ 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 ఎన్నో పాటలు పాడి ఇంకా నేను చెప్పదలుచుకుంది ఇట్లనే కాదు, అసలు జానపదానికి జీవం పోసినటువంటి తెలంగాణ తెలంగాణ పల్లె పదాలు, అసలు జానపదం అంటేనే తెలంగాణ పల్లె పదాలు, తెలంగాణ జనపదాలు, తెలంగాణను ఆత్మను చూపించేటువంటి జానపదాలకు ఇవాళ ప్రతిరూపాలుగా నిలిచినటువంటి మన దీకొండ శంకర్ సారంగపాణి. గండార గండార బాయి కాడబూర్ల చిన్నది, పామూరు సంతలోన పాలమ్ముతున్నది, పాలమ్మ నిత్తునా దాని ఓ నిత్తునా అంటే ఇట్లా ఉర్రూతలు ఊగిచ్చారు వాళ్ళు. వాళ్ళ ఈ మేము విగ్రహాలు విగ్రహాలు నీకు సడన్ గుర్తుకొచ్చింది నాకు, వాళ్ళ విగ్రహాలు మేము తయారు చేయించినాక తెలంగాణ వచ్చిన తర్వాత వరంగల్లో ఇంత జాగా ఇన్రా నాయన అని చెప్పి అప్లికేషన్ పట్టుకొని తిరిగితే ఎక్కడ జాగా అయ్యలే. మేము విగ్రహాలు చూపిస్తా నేను మీకు ఒక ఒక సెకండ్ నేను దీన్ని తీస్తున్నా. ఇంకా ఇంకా ఇంకొకటి అంటే ఎంతమంది వీళ్ళు సహాయం చేయాలనుకుంటే కుటుంబాలు ఇప్పుడు వీళ్ళు తొమ్మిది మందినే తొమ్మిది మంది గురించే చెప్పింది కదా, తొమ్మిది మందియే చూపించారు కదా. నేను ఇక్కడ ఈ తెలంగాణ ప్రాంతంలో మీకు అందరూ తెలుసు కదా, కొంగు నడుముకు చుట్టవే చెల్లమ్మ, తొడ కొడవన్లు చేపట్టవే చెల్లమ్మ, పసిపాపలేడ్చిన పాలివ్వని వారు ఉడిముడిమి చూస్తారు ఊడి దొరగాడు అని, పొద్దంతా పని చేసిన చెల్లెమ్మ పస్తు రోజులు తప్పలే అని ఆ పాట రాసినటువంటి మా రామచందర్ గారు, నాగుల రామచందర్ గారు, వారి వారు ఉన్నారు. ఇంకా అటువంటి వాళ్ళను కూడా గుర్తించాల్సిన అవసరం ఉన్నది కదా. ఇక్కడ ఈ ప్రాంతంలో తెలంగాణ పల్లెలు మొత్తం ఉర్రూతొలగించినటువంటి పాటలు అవన్నీ నేను మీకు ఒకటి,
ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వం నుంచి ఎట్లాంటి నిధులు రాలేదు, వాళ్ళ సొంత నిధులతో పెట్టుకుంటున్నారు. అవి ఇండస్ట్రీ నుంచి వాళ్ళు ఒక టీమ్గా ఏర్పడి నిధులు సమకూర్చి విగ్రహం పెడుతున్నారు, ప్రభుత్వానికి సంబంధం లేదని అంటున్నారు.
మా ప్రభుత్వం జీవో తీయమని చెప్పు, మేము కూడా పెట్టుకుంటాం, మా దగ్గర దమ్మున్నది తీసుకుపోతాం. మా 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 గలాల తెలంగాణ ఉద్యమంలో ఎవరిచ్చారు? జనమే కదా.
అంటే సీఎం రేవంత్ సీఎం రేవంత్ రెడ్డి ఓపెనింగ్ ఉంది అని చెప్పేసి అంటున్నారు కదా, ఆయన చేతుల మీద ఓపెన్ చేస్తారు.
జనం దగ్గరికి వెళ్ళిపోతాం, జనం దగ్గరికి పోతాం. ఏ సోయలేని ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రి అంటే నాకు అర్థం కాదు. తెలంగాణ వంకాయలు తెలియదు, బెండకాయలు తెలియదు ఆయనకు. ఆంధ్రాల దగ్గర చెప్పులు మోసినోడు ఆయన, ఆయనకు చరిత్ర లేదు, మన తెలియదు. ఇంకా రామకృష్ణ గారిని గౌరవించుకునే ఆలోచన లేదు ఆయనకు. నేను ఇంతకుముందే చెప్పిన ఆయన ఎంబడి ఉన్న వాళ్ళంతా సెప్టిక్ ట్యాంక్, ఆయన సెప్టిక్ ట్యాంకే, ఉన్నోళ్ళందరూ సెప్టిక్ ట్యాంకే. తెలంగాణ ఏం ఉద్యమంలో ఉన్నాడు అని చెప్పి ఆయనకి ఏం తెలుసు? తెలిసినా కానీ తొక్కుతున్నాడు ఆయన, తెలిసిన చరిత్రను కూడా తొక్కుతున్నాడు ఆయన. అయితే ఇప్పుడు వాళ్ళు తీసుకోపోయి వాళ్ళు పైసలు పెడతామంటే విగ్రహాలు పెడితే ఎవరిని పడతాను పెడతావు ఆయన విగ్రహాలు? ఇదేంది తెలంగాణ? ఏయో అయ్యా జాగీర్ కాదు ఇది, అందరి అందరిది ఇది.
సంగీత సంగీతానికి కులమతాల కులమత భేదాలు ఏంటి, ప్రాంతాలకి సంబంధించిన అంటే ప్రాంతాల ఏంది, ఎందుకు విభేదిస్తారు?
భేదం ఎందుకు అని అంటున్నారు.
ఇది ఇది సేమ్ ఇది క్వశ్చన్, మంచి క్వశ్చన్. యా సంగీత సంగీతానికి సాహిత్యానికి ఏం లేదు, మేము కూడా అనుకుంటున్నాం, మేము కూడా అంటున్నాం.
సాహిత్యానికి ఎందుకు?
మరి మా వాళ్ళని కూడా గౌరవించాలనా లేదా? మా వాళ్ళని గౌరవిస్తే మీతో మాకు పంచాయతీ లేనే లేదు కదా. మే నేను నిన్న కూడా చెప్పిన, మా వాళ్ళ వీళ్ళందరి విగ్రహాలు పెట్టినాక అప్పుడు నువ్వు ఆలోచించి ఏం పెడతావు ఏందనేది. అందుకని నేను వ్యక్తి వ్యక్తిగతంగా ఆయన దూషించుడు లేకపోతే ఆయన తక్కువ చూపించుడు, నేను తక్కువ చూపించగానే ఆయన తక్కువ కూడా ఏం కాడు బాలసుబ్రహ్మణ్యం. ఓకే, సో నేను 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 ఏంటంటే ఆయన నేను ఒక్కటి నేను
పన్నెండేళ్ళు అవుతుంది కదా తెలంగాణ తెలంగాణ వచ్చి పన్నెండు పదమూడేళ్ళు అవుతుంది, ఇంకా ఈ ప్రాంతీయ విభేదాలు ఎందుకు?
ఏ ఏ అస్తిత్వం గురించి కొట్లాడినామో ఏ అస్తిత్వం గురించి కొట్లాడినామో అది ఇంకా ఆ అస్తిత్వ పోరాటం ఇంకా నడుస్తున్నాయి కదా, ఇంకా అవమానాలు జరుగుతున్నాయి కదా, వీటి గురించే కదా. ఇప్పుడు వీటి గురించే it it అంటే ఇట్లా అవమానపరుస్తున్నారు అనేది మన ప్రాంతంలో మన వాళ్ళకు రికగ్నిషన్ లేదు, గుర్తింపు లేదు, అవమానాలు జరుగుతున్నాయనే కదా. ట్యాంక్ బండ్ మీద ఎందుకు జరిగింది? ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు ఎందుకు కూలగొట్టిండ్రు? అది అట్లా అవమానాలు జరుగుతున్నాయి కదా, విగ్రహాలు కూలగొట్టింది. చాలామంది ఇక్కడ ఉన్నారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు. నేను నేను మీకు ఇస్తా ఈ ఫోటో, నాకు సడన్గా దొరకలేదు. మేము తీసుకుపోయి వాళ్ళిద్దరు శంకర్ సారంగ పాని సంబంధించినటువంటి ఫోటోలు మేము తయారు చేయించిపోతే కూడా పర్మిషన్ ఇయ్యలే.
ఇప్పుడు తీసేయమంటున్నారా? ఏం చేస్తా అంటారు?
బరాబర్ తీసేయాలి విగ్రహం.